నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. బలవంతపు మత మార్పిళ్లు ఆగాలి, ఏపీ సీఎం Chandrababu Naidu అన్న మాటలివి. ఇకపై ఎక్కడా బలవంతపు మత మార్పిళ్లు ఉండకూడదు. ఆ దిశగా దేవాదాయ శాఖ కార్యక్రమాలు అమలు చేయాలి. ఆలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగులుగా ఉండకూడదు. భక్తుల మనోభావాలే ముఖ్యం అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. దేవాదాయ శాఖపై సచివాలయంలో ఆ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి మంగళవారం ఆయన సమీక్షించారు. ప్రతి ఆలయంలో ఆధ్యాత్మికత వెల్లి విరియాలి. భక్తుల జేబులు ఖాళీ చేసేలా కాకుండా ఇష్టపూర్వకంగా అక్కడ ఉండేలా చూడాలి. శుభ్రత విషయంలో రాజీ పడకూడదు. ఆర్భాటానికే కాదు, పవిత్రతకు ప్రాధాన్యం ఇవ్వండి అని సీఎం ఆదేశించారు. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఆలయాలు అత్యధికంగా పర్యాటక, అటవీ ప్రాంతాల్లో ఉండటంతో వీటి అభివృద్ధికి దేవాదాయ, అటవీ, పర్యాటక శాఖల మంత్రులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ఆలయ భూముల్లో ఆక్రమణల తొలగింపు, దేవాదాయ ఆస్తుల పరిరక్షణకు ఓ కమిటీ వేసేలా ప్రతిపాదన సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇంకా సీఎం ఏమన్నారంటే, ప్రసాదం, అన్నదానం నాణ్యంగా ఉండాలి. ఎక్కడైనా బాగోలేదని ఫిర్యాదులు వస్తే ఆలయ అధికారులే బాధ్యులవుతారు. ప్రధాన ఆలయాల్లో ఎంతమంది భక్తులు తింటే అందరికీ అందించాలి. తొలుత 61 ప్రధాన ముఖ్య ఆలయాల్లో సేవలన్నీ ఆన్లైన్లో నగదు రహితంగా అందించాలి. తర్వాత మిగిలిన ఆలయాలకు వర్తింపజేయాలి. గత ప్రభుత్వంలో రథాల దహనం, ఆలయాల ధ్వంసాల కేసులపై దేవాదాయ మంత్రి పర్యవేక్షించాలి. నిందితులు తప్పించుకోకుండా అందరికీ శిక్ష పడేలా చూడాలి. ఆలయాల పాలక వర్గాల్లో బ్రాహ్మణ సభ్యులు 1110 ఆలయాలకు కొత్త పాలక వర్గాలను నియమించాలి. ఇకపై ప్రతి పాలక వర్గంలో ఇద్దరు సభ్యులను పెంచాలి. ఇందుకు చట్ట సవరణకు ప్రతిపాదన సిద్ధం చేయండి. ఇప్పటికే పాలకవర్గ సభ్యుల్లో ఒక నాయి బ్రాహ్మణుడికి అవకాశం ఉండగా కొత్తగా ఒక బ్రాహ్మణుడికి సభ్యుడిగా చోటు కల్పించాలి. బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలను బలోపేతం చేయండి. వీటికి కొత్త పాలక వర్గాల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయండి. నిరుద్యోగ వేద విద్యార్థులకు 3000 రూపాయల భృతి ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజున దేవాదాయ శాఖ అధికారిక కార్యక్రమం నిర్వహించాలి. మరో అంశం DDNS 10,000 రూపాయలకు పెంపు. 50,000 రూపాయల లోపు వార్షిక ఆదాయం ఉన్న 5,470 ఆలయాలకు ధూప దీప నైవేద్య పథకం అంటే DDNS కింద ఇప్పుడు ఇస్తున్న 5,000 రూపాయల సాయాన్ని 10,000 రూపాయలకు పెంచే ఎన్నికల హామీ వెంటనే అమల్లోకి రావాలి. 5,000 రూపాయలకు పైన ఆదాయం ఉన్న ఆలయాల్లో అర్చకులకు 15,000 రూపాయల కనీస వేతనం ఇచ్చేలా దస్త్రం సిద్ధం చేసి పంపాలి. CGF, Srivani trust నిధులతో చేపట్టిన ఆలయాల పనులు వేగంగా పూర్తి చేయాలి. ఇప్పటికీ పనులు ఆరంభించని సీజీఎఫ్ నిధులకు చెందిన 243 పనులు, శ్రీవాణి ట్రస్టుతో 1797 ఆలయాల పనులు నిలిపివేయాలి. ఇంకొక అంశం భక్తులకు వెండి డాలర్లు. అన్ని ఆలయాల్లో కలిపి భక్తులు కానుకలుగా ఇచ్చిన వెండి 44,194 కేజీలుంది. ఈ వెండిని ఆయా ఆలయ స్వామి అమ్మవార్ల చిత్రాలతో డాలర్లుగా భక్తులకు విక్రయించడంపై ఆలోచన చేయండి. సంస్కృత మంత్రోచ్చారణ వల్ల తమకు అర్థం కావటం లేదని భక్తులు కంప్లైంట్ చేస్తున్నారు. దాన్ని అర్థం కూడా చెప్పేలా వేద పాఠశాలల ద్వారా శిక్షణ ఇవ్వాలి. ఆక్రమణల్లో ఉన్న 87,000 ఎకరాల దేవాదాయ భూములకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, న్యాయపరంగా కేసులు ఎలా ఎదుర్కోవాలనే అంశాలపై నివేదిక సిద్ధం చేయండి. సింహాచలం పంచగ్రామాల భూ సమస్య శాశ్వత పరిష్కారంపై అధికారులు అధ్యయనం చేయాలి. ఆలయాల్లోని నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం 25,000 రూపాయలు దక్కేలా చర్యలు తీసుకోవాలి. పూర్తి వివరాలతో ప్రతిపాదనలు సిద్ధం చేయాలంటూ సీఎం చంద్రబాబు సంబంధిత అధికారులను ఆదేశించారు. నమస్తే.